హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. ఇరవై ఐదు చూద్దాం. ఇరవై ఐదు ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి కూడా ప్లేలిస్టులో పెడుతున్నాను నేను, మీకు చూసుకోవడానికి అవైలబుల్గా ఉంటుందని. అండ్ జనవరిది కూడా చేయమని చెప్తున్నారు, షైన్ ఇండియా చేస్తానండి తప్పకుండా. అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. తొందరగా మొత్తం చేయమని చెప్తున్నారు ఫిబ్రవరిది, చేస్తానండి తప్పకుండా చేస్తాను. ఓకే, కొంచెం ఇట్లా ఒకరోజు ఏదో ఇట్లా బిజీ ఉండి నేను ఒకరోజు చేయలేకపోయాను. ఓకే, భారాసాను కాపాడుతోంది భాజపానే. ఫోన్ ట్యాపింగ్ కేసుపై సీఎం రేవంత్ రెడ్డి ఆరోపణ. అమ్మాయి వసతి భద్రమేనా? ఉపాధి కోసమే ఉపాధి కోసమో ఉన్నత విద్య కోసమో నగరాల బాట పడుతున్న మహిళలు, యువతుల సంఖ్య భారీగా పెరుగుతోంది. వీరిలో ఎక్కువ మంది ఉండేది ప్రైవేటు హాస్టల్లోనే. మరి వాటిలో భద్రత ఎంత? ఎలాంటి హాస్టళ్లను ఎంచుకోవాలి? ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? ఆలోచిస్తున్నారా పేరెంట్స్? ఉబకాయంపై పోరుకు ప్రచారకర్తలు ఒమర్ ఉమర్ అబ్దుల్లా, మోహన్ లాల్ సహా పది మంది ప్రముఖులను నామినేట్ చేసిన మోదీ. అభివృద్ధిలో కలిసిరండి. చైనా ప్లస్ వన్ గమ్యస్థానంగా హైదరాబాద్ను తీర్చిదిద్దుదాం. అమెజాన్ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ ఏడాది ఒకటి పాయింట్ ఆరు వందలు కోట్ల పెట్టుబడులు సంస్థ చైర్మన్ రాబర్ట్ ఏ బ్రాడ్వే. కదిలిస్తే కంపనమేనా? ఇగో ఎక్కడున్నారో ఎలా ఉన్నారో. గల్లంతైన వారి కోసం ముమ్మరంగా ముమ్మరంగా ప్రయత్నాలు. ఐఐటిహెచ్ లక్ష్యం రోజుకో పేటెంట్. మండలి మరో నగార నగార ఎమ్మెల్యే కోటాలో ఐదు ఎమ్మెల్సీ సీట్లకు మార్చి ఇరవైన పోలింగ్. చూసుకోండి. వేసవి అవసరాలపై రాష్ట్రాల స్థాయిలో తేల్చుకోవాలి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు కృష్ణా బోర్డు సూచన. ఫోన్ ట్యాపింగ్ కేసును రేవంత్ వదిలిపెట్టినా భాజపా వదలదు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సీఎం వ్యాఖ్యలు విడ్డూరం, బండి సంజయ్. మూన్నాళ్లకే ముక్కలు. ఉపాధి హామీ నిధులతో పల్లెల్లో చేపట్టిన సీసీ రహదారుల దుస్థితి. ఫ్లై ఓవర్ హైదరాబాద్లో కాలనీలో ఖాళీ స్థలాలు తగ్గిపోయాయి. చూద్దాం. ఇవాళ ప్ర ప్రతిభ గురించి చాలా ఇందులో ఉంది, బాగానే ఉంది, మనం చూద్దాం. ఓకేనా? వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడుర్రి, ఎందుకంటే రోజు పేపర్ చదవని వాళ్ళు, టైం లేని వాళ్ళు నైట్ వచ్చైనా ఒక్కసారి చూసుకుంటారు కదా అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క హెడ్డింగ్ చదువుతున్నాను. సో ఇది మనకు అవసరమా లేదా అది ఇది అని అంత తెలిసిపోతుంది మీకు అని. ఓకేనా? అభివృద్ధిలో కలిసి రండి.
బయోటెక్ హబ్గా హైదరాబాద్ స్థానం మరింత సుస్థిరం. బీసీ నినాదంతో అగ్రవర్ణాలకు నిద్ర పట్టడం లేదు తీర్మా తీన్మార్ మల్లన్న. జూన్ ఇరవై ఆరున విద్యుత్ ఉద్యోగుల దేశవ్యాప్త సమ్మె. ఫోన్ ట్యాపింగ్ కేసుకు రేవంత్ వదిలిపెట్టి ఇవి రెండే ఉంటాయి. మండలి మరో నగారా. ఏపీలో ఐదు స్థానాలు. సామాజిక ప్రగతికి మహిళలు కృషి చేయాలి సీతక్క. ఐఐటి ఇగో రెండో దాన్ని. వాగులో మట్టి రోడ్డేసి అనధికారికంగా టోల్ వసూలు. సోషిరా ఎంత ఓపెన్ మోసం చేస్తారు చూడండి. గోల్కొండ ఆరు, చార్మినార్ తొమ్మిది ఏందో చూద్దాం. టాప్ టెన్లో హైదరాబాద్ చారిత్రక ప్రదేశాలు అత్యధిక దేశీయ పర్యటనలకు పర్యాటకుల సందర్శనతో రికార్డు. భారత పురావస్తు శాఖ నివేదిక వెల్లడి. సుశీరా ఇది కూడా ఇచ్చేది చూద్దాం, చదువుతున్నా మొత్తం ఇక. హైదరాబాద్ మహానగరానికి మణిహారంగా నిలుస్తున్న గోల్కొండ కోట, చార్మినార్లు పర్యటన రంగంలో అరుదైన గుర్తింపును సాధించాయి. దేశంలోనే అత్యధిక పర్యటనను సందర్శించిన చారిత్రక ప్రదేశాల జాబితాలో చోటు దక్కించుకున్నాయి. భారత పురావస్తు శాఖ ఆర్కియాలజికల్, ఇగో దాన్ని ఏమంటాడు అని అడగొచ్చు, Archaeological Survey of India A I A S I రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో దేశీయ పర్యాటకులు సందర్శించిన టాప్ టెన్ ప్రదేశాల జాబితాను సోమవారం విడుదల చేసింది. అందులో గోల్కొండ కోట ఆరో స్థానంలో. గోల్కొండ కొండ కొండ ఆరో స్థానం అట, గుర్తుపెట్టుకోరు, అది ఎట్లా గుర్తుపెట్టుకుంటారో చెప్తాను నేను. గోల్కొండ ఆరో స్థానము, ఇగో ఆరో స్థానంలో చార్మినార్ తొమ్మిదో స్థానంలో నిలిచాయి. అగ్ ఆగ్రాలోని ప్రసిద్ధ తాజ్మహల్ ఈ జాబితాలో అరవై ఒకటి లక్షల మంది దేశీయ సందర్శనతో అగ్రస్థానంలో నిలిచింది. కోవిడ్ తర్వాత ముప్పై శాతం వృద్ధి. కరోనాతో కుదేలైన తెలంగాణ పర్యటన రంగం పర్యాటక రంగం క్రమంగా కోలుకుంటోంది. దీనిని పురావస్తు శాఖ తాజా జాబితానే నిదర్శనం. మహమ్మారి విజృంభణ తర్వాత హైదరాబాదు అయిపోయిందా ఇక్కడ తర్వాత హైదరాబాదు పర్యాటకం దాదాపు ముప్పై శాతం వృద్ధిని కనబరిచింది. నగరానికి పురాతన చరిత్ర ఉండడం, రుచికరమైన వంటకాలు లభిస్తుండడం, ఆధునిక మౌలిక సదుపాయాలు మెరుగుపడడమే ఆధు ఇందుకు ప్రధాన కారణాలు. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో గోల్కొండ, చార్మినార్ రెండు కలిపి ఇరవై ఎనిమిది లక్షల మందికి పైగా దేశీయ పర్యటన పర్యాటకులకు ఆకర్షించింది. ఇందులో గోల్కొండ కోటకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదిహేను పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది రాగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదహారు పాయింట్ ఎనిమిది లక్షల మంది వచ్చారు. ఇక చార్మినార్కు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల మంది చూడగా ఇక్కడికి ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏకంగా పన్నెండు పాయింట్ తొమ్మిది లక్షల మంది సందర్శకులు రావడం విశేషం. గోల్కొండకు మునుపటి ఏడాది కంటే ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనభై వేల మంది ఎక్కువ సందర్శిస్తే చార్మినార్ని మూడు పాయింట్ అరవై లక్షల మంది ఎక్కువగా సందర్శించడం గ గమనార్హం. సుశీరా ఎంత ఉందో హైదరాబాదు. హైదరాబాద్ బిర్యానీ ఇష్టమా? ఎంతమందికి బిర్యానీ, హలీం, హరీస్ ఇష్టమా? ఇప్పుడు రంజాన్ వస్తుంది కదా, కన్నులు మెరుగులు, ఇక దాని గురించి చెప్పరాదు. అక్కడ ఆ గాజులు, ఆ బిర్యానీ, ఆ హలీము, ఆ హరీసు ఇరవై నాలుగు గంటలు డే లెక్కనే కనిపిస్తుంది. ఎంత మంచి చరిత్ర ఉంది చూసారా. ఇక్కడే పక్కకు వంద కిలోమీటర్లు ఉండదు మనకు. చూస్తే కామెంట్ బాక్స్లో చూసిరండి. హలీం హరీస్ ఇష్టమా మీకు? ఇష్టమైతే మీరు హైదరాబాద్లో తిన్నారా? తింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, ఓకేనా? గాజులు గాజులు చూసిరా. అయితే ఇది ఎట్లా గుర్తు పెట్టుకుంటారంటే, ఇగో ఇప్పుడే ఆలోచించిన, ఇగో నాకు ఒకటి ఐడియా వచ్చింది. గోల్కొండ ఆరు, చార్మినార్, చార్మినార్ అంటే ఇక నార్ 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 నవరత్నాలు గుర్తుపెట్టుకోరు. ఈ తొమ్మిదోది అంటే నార్ అంటే నవరత్నాలు, నా నవరత్నాలు, నవరత్నాలు అంటే తొమ్మిది అని గుర్తుపెట్టుకోరు. మనము ఇప్పుడు బాగానే చదువుతాము, ఆప్షన్స్లు ఇచ్చినప్పుడే మనకు ఖచ్చితంగా ఇచ్చే బిట్టు పడే పడుతుంది కావచ్చు ఇక్కడ బిట్టు. ఎందుకంటే ఇది తొమ్మిది తొమ్మిది వచ్చింది. మరి ఇప్పుడు మనం ఇక్కడ బాగానే చదువుతాము, కానీ తొమ్మిది దేనికి, ఇవి కూడా మళ్ళీ ఎట్లున్నాయి, ఒకటి కిందిది ఒకటి మీది, సరే మొత్తము డిఫరెంట్గా కూడా లేవు. కన్ఫ్యూజ్ చేసే ఎగ్జామినర్ కన్ఫ్యూజ్ చేయడానికి ఆస్కారం ఉన్నది. మళ్ళీ ఈ ఇవి ఇవి చూడండి నెంబర్స్. సో ఇవి ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఇగో ఇప్పుడే జర్ర షేపు పాస్ నొక్కు ఇట్లా ఏంది వీడియో ఆఫ్ చేసిన ఒక్క నిమిషము ఇక ఆలోచించిన. ఇగో నార్ అంటే నార్ ఉంది కదా, చార్మినార్, నార్ అంటే నవరత్నాలు, నవరత్నాలు అంటే తొమ్మిది అని గుర్తుపెట్టుకోరు. ఓకే, చార్మినార్లో నవరత్నాలు దొరుకుతాయి, నార్ అని గుర్తు. మరి గోల్కొండ, గోల్కొండ ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? గోల్కొండ, గోల్ కొండ అండ, అండ ఆరు, అండ అండ అంటే గుడ్డు, అండ ఆరు, అండ ఆరు. ఓకే, అండ ఆరు, చార్మినార్ నవరత్నాలు, నార్ నవరత్నాలు. ఎంతసేపు చెప్తావు మేడం బోర్ వస్తుంది అంటారా? అయినా సరే ఏం దాకా వచ్చినా మనం అయిపోయింది కదా, ఓకేనా? ఇదొకటి గుర్తుపెట్టుకోరు. మోడల్ పాఠశాలలో ప్రవేశాలకు దరఖాస్తు గడువు పొడిగింపు. నేడు లాసెట్ ఈసెట్ నోటిఫికేషన్ల విడుదల. చేసేటోళ్ళు ఉంటారా? చెయ్యరు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సేవలకు ఆధార్ అవసరమా? వివరాలు సమర్పించుకోవాలంటూ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. శ్రీవారి ఆలయం ఎదుట కుటుంబ సభ్యులతో జస్టిస్ కన్నెగంటి లలిత. శైవ క్షేత్రాలకు ప్రత్యేక టూర్ ప్యాకేజీలు. నేటి నుంచి ఎప్సెట్ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం.
ఇతరుల కేటగిరీలో ఏపీ విద్యార్థులకు అవకాశం. అప్పుల బాధతో ఆత్మహత్యలు, దృఢ సంకల్పంతో ఉన్నాం కొండా సురేఖ. మావోయిస్టుల కేంద్ర కమిటీ సభ్యుడు కటకం సుదర్శన్ భార్య లొంగుబాటు. పదకొండు నిమిషాల ముచ్చటే. ఏడు నెలల తర్వాత సభకు హాజరైన వైకాపా అధినేత జగన్. సభలో ఉన్నది కేవలం పదకొండు నిమిషాలే. ఏపీ బడ్జెట్ సమావేశాలు తొలి రోజు వైకాపా తీరి తీరిది. పంట పొలాల్లో నకిలీ నోట్ల కట్టలు. చూసిరా, కట్టలు కట్టలు పైసలు కట్టలు. అస్థిర బంగ్ బంగ్లా పక్కలో బల్లెం. పిదపబుద్ధుల పెద్దన్న డొనాల్డ్ ట్రంప్ దుందుడుకు చర్యలను ఏదో ఒక దేశానికి చెందిన ఒక వ్యక్తి ఆలోచిత, అనాలోచిత చేష్టలుగా కొట్టిపారెయ్యలేం. అత్యంత శక్తిమంతమైన అగ్రరాజ్యం అధినేత తీసుకునే నిర్ణయాలు యావత్ ప్రపంచంపై ప్రభావం చూపడం తథ్యం. ఆ ప్రభావం ఎలాగైనా ఉండవచ్చు. భాగస్వామ్యం కుదిరిందా? కుదిరించుకోవాలి. ఇగ్నోర్ చేయాలి ఏ దానికైనా. కొన్ని ఇగ్నోర్ చేస్తేనే వస్తుంది. ఈయన ఎవరో చెప్పింది. ఏకాభిప్రాయం కోరుకోవడంలో తప్పులేదు. అయితే దానికోసం ఎవరూ తమ అభిప్రాయాలను త్యాగం చేయకూడదు. భిన్న భిన్నాభిప్రాయాలను అణగదొక్కి లాంఛనప్రాయమైన లాంఛప్రాయమైన ప్రాయమైన ఏకాభిప్రాయాన్ని సాధించడం న్యాయానికి చివరి నెలవైన కోర్టుల్లో కూ కోర్టుల్లో కూడదట. నేను రక్తహీనతతో సతమతం. పౌష్టికాహారలేమి వల్ల ఇండియాలో ఎంతోమంది రక్తహీనత పట్ పట్టి పీడిస్తోంది. గర్భిణీలు దీనివల్ల మరింతగా సతమతమవుతున్నారు. ఐదో జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం దేశీయ దేశీయంగా పదిహేను నలభై తొమ్మిది ఏళ్ల గర్భిణీలో సగానికి కన్నా ఎక్కువ శాతం మంది రక్తహీనతతో బాధపడుతున్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు. ఈడ కూడా చూద్దామా? లద్దాఖ్ డెబ్బై ఎనిమిది ఒకటి, బీహార్ అరవై మూడు ఒకటి, గుజరాత్ అరవై రెండు ఆరు, పశ్చిమ బెంగాల్ అరవై రెండు మూడు, ఒడిషా అరవై ఒకటి ఎనిమిది, త్రిపుర అరవై ఒకటి ఐదు, జార్ఖండ్ యాభై ఆరు ఎనిమిది, హర్యానా యాభై ఆరు ఐదు, అస్సాం యాభై నాలుగు రెండు, ఏపీ అండమాన్ నికోబార్ యాభై మూడు ఏడు, తెలంగాణ యాభై మూడు రెండు, ఇంకో మధ్యప్రదేశ్ యాభై రెండు తొమ్మిది, ఛత్తీస్గఢ్ యాభై ఒకటి ఎనిమిది, పంజాబ్ యాభై ఒకటి ఏడు. ఇంత రక్తహీనత ఉంది. ఏందేందో పండ్లు ఎవరికో ఎవరికో పెడతారు, ఏమో చేస్తారు. మార్కెట్ నేల చూపులు నేల చూపులు ఎన్నాళ్ళు. విదేశీ సూర్య వినడము మోక్ష మార్గమే. వినడం నేర్చుకొని, వినడము తెలుసుకొని వినడము తెలుసుకోవడం లేని మనిషి ఎప్పుడూ అజ్ఞానిగానే మిగిలిపోతాడండి. అవి రెండు లేకనే లైఫ్లో సగమే వింటాం, ఓపికనే ఉండదు. ఇగో ఇవాళ డిస్టిక్ లాగా ఇవి ఉన్నాయి. నేటి నుంచే కోమరవెల్లికి కోమరవెల్లి జాతర. ఇగో ఏడు పాయలకు నాలుగు వందల ప్రత్యేక బస్సులు ఇవి ఉన్నాయని చూపిస్తాను. పోతానరా జాతరలకు. జాతరలకు పోవాలంటే ఏమున్నాయి? కత్తితో బెదిరించి పుస్తెలతాడు చోరీ. చూసుకోరి పుస్తెలతాళ్ళు. ఒత్తిడిని జయించండి, సాధనతో గట్టెక్కండి. జాతీయ స్థాయి క్రీడలకు పీఈటీ ఎంపిక. ఏంటి యువతి? ఒకే కాన్పులో ముగ్గురు జననం, జన్మించిన శిశువులు. గజ్వేల్, సిద్దిపేట. ఏం ఏమున్నాయి అబ్బాయి అలా డిస్టిక్ పేపర్లు ఏం? ఇగో బంగారం లాక్కొని వృద్ధురాలి హత్య. బంగారం ఫిరమైంది గిట్లా మోపైనరు అందరూ దొంగలు. చూడు స్కార్ఫ్లు కట్టుకుంటాను అది ఏంటిదో అంత బంగారం వేసుకొని బయటికి రాకోరు. వేసుకున్నా కూడా స్కార్ఫ్లు కట్టుకుంటారు కదా, అది అది వాడిని స్కార్ఫ్లు కట్టుకుంటే ఆ బుర్కా లెక్క ముందట స్కార్ఫ్ కట్టుకుంటే వాడి చేతికి అందం. ఇక ఈ ఎండాకాలం వస్తే ఇక దొంగల అది మళ్ళీ ఇక దీన్ని మళ్ళీ చేనులకి ఎగబడ్డారు. పాపం మంచి ముసలామె ఇక చూసిరా, అది బంగారం లేకుండా బతుకుతుండే కదా పాడుగాను. వారణాసికి వెళ్తూ ముగ్గురి దుర్మరణం. కుంభమేళ నుంచి వెళ్తుండగా రోడ్డు ప్రమాదం, మృత్యుల్లో నీటిపారుదల శాఖ డిఈఈ దంపతులు. అయ్యో ఎక్కడున్నారో ఎలా ఉన్నారో పాపం. ఇగో టన్నెల్లో గల్లంతైన వారి కోసం ముమ్మరంగా ప్రయత్నాలు. Second page. వ్యవసాయం దాని అనుబంధ రంగాలను ప్రత్యేక నిధులు కేటాయించాలి. కేసీఆర్ పిటిషన్పై హైకోర్టు తీర్పు వాయిదా. కదిలిస్తే కంపనమే నా కంపెనమే. బాధితులు ఇక్కడ ఏముంది? అన్వేషణలో అత్యధిక పరికరాలు. అన్వేషణలో అత్యాధునిక పరికరాలు. ప్రమాదాన్ని గాలికొదిలేసి ఎన్నికల ప్రచారమా? ఉత్కంఠంగా గురువుల పోరు. జోరుగా ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీ ఎన్నిక ప్రచారం. పోటీలో పంతొమ్మిది మంది అభ్యర్థులు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థికి సిపిఎస్ యూనియన్ మద్దతు. విద్యామండలి ఇంటర్న్షిప్లకు ముప్పై మంది ఎంపిక. మిరప రప్పా రప్ప. ఏమున్నాయి ఇక్కడ? రెండు కొత్త పీజీ కోర్సులకు కాళోజీ వనర్ యూని కాళోజీ వర్సిటీ నోటిఫికేషన్. ఛాంపియన్ ట్రోఫీలో ఈనాడు. ఆస్ట్రేలియా వర్సెస్ దక్షిణాఫ్రికా వేదిక రావాల్సిందిగా. భారత్ కివీస్ సెమీస్కు, పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఇంటికి. అదే నా బలహీన బలహీనతైంది. ఏమైందో చూద్దామా? చదువుదామా? చదువుతారా? చదవండి.
ఐటీలో ఉద్యోగాల పండుగ. ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షల ఉద్యోగాలు, వచ్చే ఆర్థికంలోనూ అంతే స్థాయిలో అవకాశం. బీసీసీలో బీసీసీల్లోనే ఎక్కువ కొలువులు, నాస్కామ్ అంచనా. వీళ్ళు బీటెక్లు, ఎంబీఏలు చేసి కూడా మళ్ళీ బీఎడ్లు చేసి మళ్ళీ ఇటు రాబడుతారు అందరూ. ఏదో ఒకదానికి పోవాలి. ఇరవై నాలుగు జాతీయ రహదారుల నగదీకరణ, తెలంగాణ నుంచి రెండు. చదువుదామా? ఇది ఏంటిది? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో దేశం మొత్తం మీదుగా ఇరవై నాలుగు రహదారులు నగదీకరించాలని ప్రతిపాదిస్తూ తాత్కాలిక జాబితా రూపొందించింది. ప్రభుత్వ బ్యాంకుల్లో వాటా విక్రయానికి మర్చెంట్ బ్యాంకర్లకు ఆహ్వానం. విలీనం కానున్న దీపం ప్రభుత్వ రంగ సంస్థల విభాగం.